Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, జాగ్రత్తగా ఇక్కడ నేను మీకు ఆల్రెడీ ఎస్జిటికి సంబంధించి అలాగే సోషల్కి సంబంధించి మ్యాథమెటిక్స్ ఇవన్నీ కూడా ఆల్రెడీ మీకు మెరిట్ లిస్టు అంటే నార్మలైజేషన్ అయిన తర్వాత మీకు ఆ మార్కులు ఉంటే హోప్స్ పెట్టుకోవచ్చు అని చెప్పాను. సో ఇప్పుడు కొంతమంది చాలామంది మీరు కింద కామెంట్లో చూడండి, సరే ఇంగ్లీష్ ఒకటి, తెలుగు ఒకటి, బయలజీ ఎంత ఉంటాయి సార్, చాలా టెన్షన్ టెన్షన్. సో దయచేసి మిత్రులారా, మీరు అడిగారు కాబట్టి నేను కొంతమేరకు సమాచారాన్ని సేకరించాను, అదేంటండి. అంతేగాని నేను పూర్తి స్థాయిగా అన్నీ బాగా తెలుసుకున్నాను చెప్పట్ల, కొంతమేరకు సమాచారం సేకరించుకున్నా ఆయా మార్కులు కనుక మీకు, ఎందుకంటే మీకు హిందీ నార్మలైజేషన్ ఉంటుందా? లేదు. ఇంగ్లీష్ ఉందా? లేదు. ఫిజిక్స్ ఉందా? లేదు. సో నార్మలైజేషన్ లేవు కాబట్టి ఇక్కడ మీరు ఎన్ని మార్కులు అయితే సంపాదించుకున్నారో, మీకు టెట్ అయితే ఎన్నైతే ఉన్నాయో దాని మీద మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది, రానిది అన్నది ఆటోమేటిక్గా మీకు అర్థమైపోతుంది. ఇక ప్రధానంగా ఏంటంటే ఎవరికి వాళ్ళేనండి, నేను చెప్పింది కావాలంటే మీ జిల్లాలో మీరు వెరిఫై చెయ్యండి, తప్పేమీ లేదు, ఎవరైనా కానీ ఒకటే. ఓకే, ఇంకొక నాది సలహా ఏంటంటే మీకు ఆల్రెడీ క్రింద స్క్రోలింగ్ అవుతుంది నా నంబర్ చూసారు కదా. సో ఇదిగోండి double seven nine three nine one two three double one, ఇది వాట్సాప్ నంబర్. దయచేసి సార్ నేను సిన్సియర్గా నేను చదువుకుంటున్నా, ఫర్దర్గా రేపు ఏ ఉద్యోగాలు వచ్చినా కానీ నాకు ఉద్యోగం సాధించాలి, ఇందులో ఒక అర్ధ మార్కుతోనో ఒక మార్కు అటు ఇటు నేను మిస్ అయిపోయినా కానీ అల్టిమేట్గా ఒక సర్కారు కొలువులోనికి నేను వెళ్ళాలి అన్నటువంటి వాళ్ళైతే నేను మీకు చెప్తున్నాను మిత్రులారా, చాలా అద్భుతమైనటువంటి అవకాశం అండి ఈ రత్నం సార్. నీకు ప్రభుత్వ ఉద్యోగం ఒక సర్కారు కొలువులో చేరే వరకు నిన్ను గైడ్ చేయడం అనేది నా బాధ్యత. చక్కగా తెలుగు మీడియమా, ఇంగ్లీష్ మీడియమా, హిందీయా, ప్రాక్టీస్ చాలా అద్భుతంగా మీకు పెట్టడం జరుగుతుంది. వాట్సాప్ బ్యాచ్ అన్నమాట. జాబ్ వచ్చేంత వరకు ఆలోచన చేసుకోండి, ఓకేనా? అంటే చాలామంది నిరాశతో ఉంటారు కదా, మీరు అవన్నీ పక్కన పెట్టేయండి, ఫస్ట్ అవన్నీ పక్కన పెట్టేయండి. ఎందుకంటే మీరు కష్టపడి రాశారు, చదివారు, ఓకే.
దగ్గర దగ్గరకు వచ్చి ఆగిపోతే కనుక మీరు నిరాశ చెందకండి. అది ఇక అభ్యర్థులు మిత్రులు, కొన్ని కొన్ని జిల్లాల్లో పోస్టులు ఎక్కువ ఉంటాయి, కొన్ని జిల్లాల్లో పోస్టులు తక్కువ ఉంటాయి. ఫస్ట్ నువ్వు చేయవలసింది ఫస్ట్ నువ్వు చేయవలసింది ఓకే ఓసీ ఓసీలో మన జిల్లాలో ఓసీ అభ్యర్థులు ఈ తెలుగుకి కానీ ఇంగ్లీష్కి కానీ హిందీకి కానీ ఎంతమంది పోటీ చేశారు, అసలు ఎంతమంది రాశారు, చాలా ఈజీ ఫైండ్ అవుట్ చేయొచ్చు, పెద్ద కష్టం కాదు. ఎలాగంటే మీరు పరీక్ష రాసిన రోజు ఉంది కదా, ఆ పరీక్ష రాసిన తర్వాత రోజు లేదా ఆ రోజు సాయంత్రానికి మనకి డిఎస్సి కన్వీనర్ గారి దగ్గర నుంచి అప్డేట్ వస్తుంది, ఏమని, సో ఈరోజు ఈ ఎగ్జామ్కి ఈ లాంగ్వేజ్కి ఎంతమంది, ఈ జిల్లాలో ఎంతమంది రాశారు, ఈ జిల్లాలో ఎంతమంది రాశారు, దాన్ని బట్టి ఓకే ఓసీ ఎంతమంది ఉన్నారు, అసలు ఎంతమంది అప్లై చేశారు, ఎంతమంది రాశారు, అదేందా. ఇలా చాలా ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు, పెద్ద కష్టమేమీ కాదండి, పెద్ద కష్టమేమీ కాదు. చాలామంది రకరకాలుగా మరి వాడు ఏ ప్రామాణికాలు తీసుకుంటారో నాకు తెలియదు, అదేదా, అది గుర్తుపెట్టుకోండి. ఇక మనం నా దగ్గర ఉన్నటువంటి కొంత సమాచారాన్ని, ఇన్ఫర్మేషన్ని నేను మీకు చెబుతున్నాను. సో అంతేగాని ఇదే కరెక్ట్ అవుతుందా రాంగ్ అవుతుందా నేను చెప్పట్లా. సో రేపు మనకి మెరిట్ లిస్ట్లో నాకు తెలిసినంత వరకు మెరిట్ లిస్ట్లో రెండు మార్కులు అటు ఉండొచ్చు ఇటు ఉండొచ్చు అండి, మ్యాక్సిమం అటు ఇటుగా ఉండొచ్చు. సార్ మరి వాటికేమో మీరు ఎనభైలో తొంభైలో పెట్టారు కదా అంటే గుర్తుపెట్టుకోండి. సో ఎనభై మార్కులు హైయెస్ట్ స్కోర్లు, నేను ఇక్కడ మీకు హైయెస్ట్ స్కోర్లు వచ్చారు వాళ్ళు, అదేనా. అలాగే ఇందులో కూడా హైయెస్ట్ స్కోర్లు ఉన్నారు నాకు తెలుసు ఆల్రెడీ. అది ఎనభై దాటిన వాళ్ళు కూడా నేను చూపిస్తాను, హాల్ టికెట్ నెంబర్తో చెప్తా, దాంట్లో డౌట్ లేదు అది. సో ఇక్కడ మీకు ఓవరాల్గా తెలుగు, హిందీ, ఇంగ్లీషు, బయాలజీ, ఫిజిక్స్ ఈ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఇది రిజర్వేషన్ ఏదైనా కావచ్చు, అదేనండి, ఇది ఏదైనా కావచ్చు, తప్పేం లేదు. సో తెలుగుకి డెబ్బై మార్కులు ఓసీ అభ్యర్థులు ఉంటే డెబ్బై నుంచి రెండు మార్కులు అటు ఇటు ఉన్నా, ఓకే, రెండు మార్కులు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఓసీ తెలుగుకి డెబ్బై మార్కులు ఓసీ వాళ్ళు ఉంటే ఆ ఖచ్చితంగా హోప్స్ పెట్టుకోవచ్చండి. ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ కూడా ఒకటి రెండు అటు ఇటు తగ్గుతాయి, అంతే ఏముండదు. బీసీకి బీసీఏ బీసీడి ఉన్నాయి కదా, ఇక్కడ సిక్స్టీ అరవై ఎనిమిది ప్లస్ ఉన్నాయనుకోండి, హోప్స్ పెట్టుకోవచ్చండి. ఇక ఎస్సీ ఎస్సీకి వచ్చేప్పటికి category one, category two, category three ఉన్నాయి, మూడు ఉన్నాయి. ఇందులో అరవై నాలుగు అరవై ఐదు, అదేవిధంగా అరవై నాలుగు అరవై ఐదు ఆ రేంజ్లో అయితే కనుక మీరు హండ్రెడ్ పర్సెంట్ హోప్స్ పెట్టుకోవచ్చు. ఇక ఎస్టీకి వచ్చేప్పటికి యాభై ఎనిమిది అరవై అటు ఇటుగా ఉంది. పిహెచ్ వాళ్ళకి యాభై ఐదు, ఇక హిందీ అండి, హిందీ కూడా మంచి స్కోర్లు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే లాస్ట్ టైం టెట్లో ఉన్నాయి కాబట్టి డెబ్బై సెవెంటీ ప్లస్ ఉంటే మంచి స్కోర్. అలాగే ఈడబ్ల్యూఎస్ అరవై ఎనిమిది, బీసీ అరవై ఎనిమిది, ఎస్సీ అరవై ఐదు, ఎస్టీ అరవై మార్కులు ఎవరో హిందీ అండి, హోప్స్ పెట్టుకోవచ్చు. ఇంగ్లీష్కి వచ్చేప్పటికి కొంత కొన్ని చోట్ల పోటీ ఉంది. హిందీ కూడా అంతే, అన్ని చోట్ల ఏం లేదు, కొన్ని చోట్ల ఉంది. ఇక ఇంగ్లీషు సెవెంటీ టూ డెబ్బై రెండు, ఈడబ్ల్యూఎస్ డెబ్బై, బీసీకి అరవై ఎనిమిది అరవై తొమ్మిది ఆ రేంజ్ ఉంది. ఇక ఎస్సీకి వచ్చేప్పటికి అరవై ఐదు ఉన్నారనుకోండి, హోప్స్ పెట్టుకోవచ్చు రిజర్వేషన్లో. అది మహిళలకు అనుకోండి మంచి హోప్స్ వచ్చేస్తాయి. ఇక ఎస్టీకి వచ్చేప్పటికి అరవై అండి, ఎస్టీకి వచ్చేప్పటికి అరవై స్కోర్ గుర్తుపెట్టుకోండి. ఇక పిహెచ్ వాళ్ళకి దాదాపుగా యాభై ఎనిమిది అరవై లోపు ఉంటుంది. ఇక బయాలజీ, బయాలజీ అండి మంచి స్కోర్, టాపర్స్ ఉన్నారు. కొన్ని చోట్ల స్కోర్లు లేవు, కొన్ని చోట్ల లేవు. బయాలజీ ఓపెన్లో డెబ్బై ఆరు మార్కులు, ఈడబ్ల్యూఎస్ డెబ్బై రెండు, బీసీకి డెబ్బై నాలుగు మార్కులు ఉంది. ఎస్సీకి వచ్చేప్పటికి అరవై ఎనిమిది, ఏదండి అరవై ఎనిమిది. సో ఎస్టీకి వచ్చేప్పటికి అరవై ఐదు, పిహెచ్ వాళ్ళకి అరవై వరకు ఉంది. సో ఇప్పుడు బీసీ అరవై డెబ్బై నాలుగు అన్నాం, ఇది డెబ్బై నాలుగు డెబ్బై మూడు అవ్వచ్చు, డెబ్బై అవ్వచ్చు. అదే ఎస్సీకి అరవై ఎనిమిది అన్నాం, కానీ రెండు మూడు మార్కులు అటు ఇటుగా తగ్గే అవకాశం ఎక్కువ ఉంది. అది ఫిజిక్స్ అండి. సో ఫిజిక్స్ వచ్చేప్పటికి మంచి స్కోర్లు ఉన్నాయి, డెబ్బై నాలుగు ఓపెన్లో వస్తుంది, ఈడబ్ల్యూఎస్ డెబ్బై రెండు, బీసీ డెబ్బై రెండు, ఎస్సీ అరవై ఎనిమిది, ఎస్టీ అరవై నాలుగు, పిహెచ్ వాళ్ళకి అరవై. సో మనకి ఈ రేంజ్లో ఈ రేంజ్లో అయితే కనుక ఇంచుమించుగా ఎప్పుడు మెరిట్ లిస్ట్లో మెరిట్ లిస్ట్లో సో మీరు వస్తే ఆ రేంజ్లో ఉన్నారనుకోండి, ఓకే సార్ ఏమంటే ఒకటి రెండు మార్కులు అటు ఇటు ఉండొచ్చు, అదేగా రెండు మార్కులు మూడు మార్కులు అటు ఇటు ఉన్నాయనుకో, దాని గురించి టెన్షన్ పడక, ఎందుకంటే అక్కడ అప్లై చేసిన వాళ్ళు రిజర్వేషన్ క్యాండిడేట్లు కూడా మనకి ఈజీగా ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. ఓకేనండి, అందరికీ అర్థమైందని నేను ఆశిస్తున్నాను. Thank you అండి.